కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంక ఏజెన్సీ గ్రామంలో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన ఆదివాసీలకు ప్రభుత్వ పరంగా ఇల్లు నిర్మించడమే కాకుండా ఆ ప్రమాదంలో కాలి బూడిదైపోయిన సర్టిఫికేట్లను వారికి అక్కడే మంజూరు చేసే విధంగా జిల్లా అధికారులు మరియు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని Y S R పార్టీ జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ Y S R party incharge Mudragada గిరిబాబులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సార్లంకలో అగ్ని ప్రమాదం జరిగి వారం రోజులు కావస్తున్నా ప్రభుత్వం బాధితులను ఆదుకోవడంలో జాప్యం చేయడం చాలా దారుణమని వారు తీవ్రంగా ఖండించారు. అందులో భాగంగా ముద్రగడ గిరిబాబు ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న తన అనుచర గణాన్ని వైసీపీ క్యాడర్ని వెంటబెట్టుకొని సార్లంకకు బయలుదేరుతుండగా సరిగ్గా తేటగుంట సెంటర్కి వచ్చేసరికి తుని నియోజకవర్గ ఇన్ఛార్జు అయిన జిల్లా అధ్యక్షుడు దాడిశెట్టి రాజా మార్గ మధ్యలో కలిశారు. వీరిరువురి కలయికతో మంచి జోష్ మీద ఉన్న వైసీపీ శ్రేణులు అందరూ వారు వేసుకొచ్చిన కార్లతో ప్రమాద ప్రాంతానికి ర్యాలీగా వెళ్లారు. సంఘటన స్థలానికి చేరుకున్న వైసీపీ నాయకులు సర్వం కోల్పోయిన గిరిజనులను ఓదార్చారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో దాడిశెట్టి రాజా, ముద్రగడ గిరిబాబులు పాల్గొని గిరిపుత్రులను ఉద్దేశించి ప్రసంగించారు. అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరిబాబు సమకూర్చిన నగదును జిల్లా అధ్యక్షుడు రాజా చేతుల మీదుగా బాధితులకు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అంగూరి లక్ష్మీ శివకుమారితో పాటు రౌతులపూడి మండలం నాయకులు వాసిరెడ్డి జమీల్, వాసిరెడ్డి భాస్కర్ బాబు, గల్లు చిన్న దివానం, చెన్నాడ సత్యబాబు, కాకినానితో పాటు శంఖవరం, ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలాలకు చెందిన Y S R పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ముద్రగడ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎలా తిరగమ్మా, ఎలా తిరుగు? అది ఆ, అలా. Okay okay.
బాబు అడి తప్పు, అడి తప్పు, అడి తప్పుగా బాబు. నమస్తే అండి, నమస్తే.
ఏం పేరు నెక్స్ట్? ఏం పేరు? రాములమ్మ. రాజులమ్మ, రాములమ్మ, సాక్షి సీని గారు.
ఇల్లు కాలిపోయిన గిరిజనుల్ని పరామర్శించడానికి అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళ ముఖ్యంగా వారం రోజులైంది, ప్రభుత్వ స్పందన నామమాత్రంగానే ఉంది అని చెప్పేసి వీరు అంటున్నారు. ప్రభుత్వం మూడు రోజులు భోజనం పెట్టింది, పాతిక వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయిందని చెప్పి చెప్తున్నారు. మిగతా సమస్యలన్నీ క్లియర్ చేస్తామని చెప్పారు, కానీ ఏ సమస్యలు క్లియర్ చేయలేదు.
వెనకాల వాళ్ళు మాట్లాడలేదండి.
మొట్టమొదటిగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే వాళ్ళ పట్టాలు, మొత్తం భూముల తాలూకు పట్టాలు, ఆధార్ కార్డ్స్, తర్వాత వికలాంగ సర్టిఫికెట్లు అన్ని కూడా కాలిపోయిన పరిస్థితి, ఎస్టీ సర్టిఫికెట్లు అన్ని కూడా కాలిపోయిన పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ప్రభుత్వాన్ని నష్టపోయిన ప్రతి గిరిజనుడికి కూడా మూడు సెంట్ల చొప్పున ఇల్లు స్థలం కేటాయించి ఇల్లు కట్టించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఆఫీసర్ని ఇక్కడికి పంపించి ఇక్కడ అపాయింట్ చేసి ఒక వన్ వీక్ లో టెన్ డేస్ కి అపాయింట్ చేసి వీళ్ళ తాలూకు మొత్తం అన్ని రకాల ఆధార్ కార్డ్స్ అయితేనే, లేకపోతే భూమి పట్టాలు అయితేనే, వికలాంగ సర్టిఫికేట్స్ అయితేనే, ఓటర్ ఐడీలు అయితే మొత్తం అన్ని కూడా వీళ్ళకి చేరే విధంగా చేయాలి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడో గిరిజన గ్రామంలో ఉండి కొండ కింద కొండ దిగి మళ్ళీ పట్టణానికి వచ్చి కాకినాడ వచ్చి వీళ్ళు చేయించుకునే పరిస్థితులు అయితే వీళ్ళు ఉండరు. వీళ్ళకి ఆ సదుపాయం కల్పించవలసిందిగా, ఎందుకంటే నష్టపోయినారు కాబట్టి గిరిజనుల తరఫున ఆలోచించి ప్రభుత్వం ఆ సదుపాయం కల్పించవలసిందిగా, ముఖ్యంగా ఈ జిల్లా మంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి బాధ్యత తీసుకోవాల్సిందిగా, ఎందుకంటే మరి ఫారెస్ట్ మినిస్టర్ కూడా. అదే విధంగా ఇక్కడ మైనింగ్ వేలాది కోట్ల రూపాయల మైనింగ్ జరుగుతుంది, సంవత్సరానికి వేలాది కోట్ల రూపాయల మైనింగ్ జరుగుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అవసరమైతే వాళ్ళ సహాయం కూడా తీసుకునే పరిస్థితి, ఆ కంపెనీల సహాయం కూడా తీసుకుని ఒక ఎకరం భూమి గిరిజనుల కోసం కొని ఈ భూమి ఆ భూమి ఆ భూమి కలిపి మూడు సెంట్లు చొప్పున గిరిజనులకు పంచిపెట్టి వాళ్ళకి ఇల్లు కట్టించవలసిందిగా గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం. Y S R కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. Thank you. అనుకున్న దానికి నేనేం చెప్తాను.